మనకు ఒక పండగ దినం, ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఇలాగా ఒక రాఖీ లాంటి పండుగలు ఎలాగో అలాగే మనకి స్వాతంత్ర దినం కూడా అంత అద్భుతమైనటువంటి పండుగ. ఈ స్వాతంత్ర పండుగ అంటే ఏదో జెండా పట్టుకుని మనందరం చాలా బాగుతున్నాం, వందే మాతరం అని మనం పాట పాడుకుంటే సహజమైనటువంటి విషయమేనైనా, కానీ ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మనం స్మరణలో తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన కోసం మనందరం ఇక్కడ ఉన్నాం, మన కోసం, మన దేశం కోసం ఎక్కడో బోర్డర్స్లో ఉండి చలికి, ఎండకి, వానకి తడుచుకుని భార్యా పిల్లల్ని వదిలేసి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మన దేశాన్ని రక్షించడం కోసం ప్రయత్నం చేసి మనల్ని హాయిగా ఇవాళ ఇక్కడ ఇంత ఉత్సాహంగా మనం ఉండటానికి కారకులైనటువంటి జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఆ తర్వాత పొద్దునే లేచి మనం ఒక ముద్ద అన్నం తినగలుగుతున్నాం, మనం ఆహారం తీసుకోగలుగుతున్నాం అంటే పొద్దున్న లేచి ఆరుగాలం కష్టపడేటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళు కనుక కష్టపడకపోతే మనకి బియ్యం ఉండవు, మనకి భోజనం ఉండదు, మనకి కష్టం ఉండదు. ఎప్పుడైతే కష్టపడి వాళ్ళు చెమటముడ్చి మనకి కావాల్సినటువంటి ఇన్ని కోట్ల మంది, 140 కోట్ల మంది జనాభాకి వాళ్ళ ఆహారాన్ని పంచించేటువంటి రైతు దేవుడు, ఆయన రైతు బంధుకి జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్ అని నినాదం చెప్పినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ మన భారతదేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించేటప్పుడు ఇక్కడ అద్భుతమైనటువంటి సేవ చేసి ఎంతో కష్టాలు పడి ఎన్నోసార్లు జైళ్ళకి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళ చేత దెబ్బలు తిని ఎన్నో ఇబ్బందులు కోర్చుకుని ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా ఎంతో మంది ఎన్నో రకాలుగా ఈ దేశానికి స్వాతంత్రం రావటం కోసం ఎంతో కష్టపడ్డారు. ఆ కష్టపడిన వాళ్ళలో చాలా మంది ఉన్నారు. Mahatma Gandhi, father of the nation. ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్ళలో, అందుకే మీ అందరికీ తెలుసో లేదో, గురజాడ అప్పారావు అని ఒక కవి ఒక ఆయన ఏం చెప్తాడంటే, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని. దేశం అంటే మనం ఏమనుకుంటామంటే ఇక్కడ ఈ అరేబియా సముద్రానికి తూర్పుకి దీనికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం దేశం అంటారు. కాదు, దేశం అంటే మనుషులు, మన మనుషుల చేత నిర్మించబడింది దేశం. వీళ్ళు తిండి కలిగితే కండగలదు, కండగలవాడేను మనిషి అన్నాడు. అప్పుడు తిండి కలిగితే బాగా మనం తినగలిగితే కండ ఉంటుంది. కండున్నప్పుడు వాడు ఒక దేశభక్తుడిగా మారటానికి, తన దేశాన్ని రక్షించుకోవడానికి ఉపయోగపడినటువంటి భగత్ సింగ్, భగత్ సింగ్ యువసేన అని పేరు పెట్టినటువంటి మిస్టర్ లడ్డు యాదవ్, ఆయన ఈ భగత్ సింగ్ పేరు చెప్పగానే ఇప్పుడున్నటువంటి కుర్రోళ్ళందరూ యువసేన, యువత్వం అందరూ ఇప్పుడు 60 ఏళ్ళు 70 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు వృద్ధుల కింద వస్తారు. చిన్నపిల్లలు 10-15 ఏళ్ల టీనేజ్ లోపు ఉన్నటువంటి వాళ్ళు చిన్నవాళ్ళు వస్తారు. కానీ భారతదేశాన్ని నడిపించేది, నడిపించాల్సింది, నడిపించేటువంటి శక్తి కలిగిన వాళ్ళు యువత. కాబట్టి భగత్ సింగ్ యువసేన అనేటువంటిది ఇక్కడ నిర్మించి ఇన్ని సంవత్సరాలుగా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. మా మనిషి కూడా లడ్డూలాగా ఉంటాడు కదా, లడ్డు యాదవ్. కాబట్టి ఇతన్ని ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉండి ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you very much.